TV triple nine న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతి పథకం వెంటనే అమలు చేయాలని ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు పెద్దులపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలో భాగంగా నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వాన్ని చేపట్టి ఏడాది అవుతున్నా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి పథకం అమలు చేయలేదని ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు పెద్దులపల్లి ప్రభాకర్ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. స్థానిక సిపిఐ ఆఫీస్ హోచిమిన్ భవన్లో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి నిరుద్యోగ యువకుల ఓట్లతో అధికారం చేజిక్కించుకుని సంవత్సర కాలం గడుస్తున్న నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం ఏమి సాధించారో చెప్పి సంబరాలు చేసుకోవాలని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించి నిరుద్యోగ భృతిని ఇవ్వాలని, లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు జిల్లాలోని నిరుద్యోగులందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ప్రదీప్, అరుణ్, జిల్లా సమితి సభ్యులు మధు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాం లేదా ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగ ఉపాధి లేకపోతే నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి నిరుద్యోగుల ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా నిరుద్యోగులకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఇస్తామని చెప్పిన మూడు వేలు నిరుద్యోగ భృతి ఊసే లేకుండా ఈరోజు ప్రభుత్వం నిరుద్యోగులపై ఈరోజు చాలా దుర్ దుర్మార్గమైన చర్య చూపిస్తూ ఉంది. డిఎస్సి మెగా డిఎస్సి పేరుతో ఇరవై ఎనిమిది వేల పై పైచీలకు ఈరోజు ఉద్యోగాలు ఉంటే కేవలం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేసింది. ఇందులో భాగంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నిరుద్యోగులతో సంతకాల సేకరణ జూన్ పదహైదు నుండి జూలై పదహైదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా కడప జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో మేము నిరుద్యోగులను ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వినతి పత్రం, ప్రతి నిరుద్యోగి నుంచి వినతి పత్రం అందే పంపించేలా అఖిల భారత యువజన సమాఖ్య ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కావాలని చెప్పి ఉద్యోగం లేదా ఉపాధి ఇవి రెండు కాకపోతే నిరుద్యోగితేనే ఇవ్వండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరుద్యోగులంతా ఏకమై ఈరోజు సంతకాల సేకరణలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చలనం రావాలంటే నిరుద్యోగులంతా ఏకమవ్వాలి. ఏకమై పోరాడితేనే తప్ప మనకు ఉపాధి కానీ ఉద్యోగం కానీ నిరుద్యోగ కానీ వచ్చే అవకాశం లేదు. కావున జిల్లాలోని నిరుద్యోగులు ఈ కార్యక్రమంలో భాగస్వాములని కోరుతా ఉన్నాం.